ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. Naveen Paul యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ సమయంలో మనము కొంచెం సేపు మరి దేవుని యొక్క వాక్యాన్ని మనము మరి ధ్యానించుకుందామా? మరి మీరందరూ సిద్ధంగా ఉన్నారా? చిన్న ప్రార్థన చేసుకొని మనం యొక్క వాక్య భాగాన్ని స్టార్ట్ చేద్దాము. అందరూ తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థనతో ఈ యొక్క వాక్య భాగాన్ని స్టార్ట్ చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో నాయన, ఈ సమయంలో ప్రభువా మీరు మా అందరితో మాట్లాడండి ప్రభువా. మరి యూట్యూబ్లో ప్రభువా, మరి ఎవరెవరైతే నాయనేస్య మరి ఈ ఛానల్ని వీక్షిస్తున్నారో ప్రభువా, వారు ఎలాంటి సమస్యల్లో ఉన్నా కానీ ప్రభువా, నువ్వు మాట్లాడే దేవుడు ప్రభువా, వారందరితో మీరు మాట్లాడి ప్రభువా, వారి హృదయాన్ని మీరు తృప్తిపరచమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి సమయంలో దేవుని యొక్క వాక్యంలోకి వెళ్ళిపోదాము. రోమా ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడో వచనము ఒకసారి నేను చదువుతున్నాను. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము దేవుని ప్రేమించటం ద్వారా అన్నిట్లో అంటే మనము అత్యధిక విజయము మరి పొందుచున్నాము. మరి ఇంకొక వాక్య భాగం చూద్దాము. ఎఫెసీయులకు ఒకటో అధ్యాయము మూడో వచనము, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. హల్లెలూయా. మరి ఈ రెండు వాక్య భాగాల్లో మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా రోమా ఎనిమిది ముప్పై ఏడులో అత్యధిక విజయం గురించి మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఎఫెసీ ఒకటి మూడులో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం గురించి మరి అక్కడ సెలవిస్తుంది కదండి. ఈరోజు దేవుడు నీకు అత్యధిక విజయం ఇవ్వబోతున్నాడు. అంతేకాకుండా ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు ఎప్పుడో మనకి అనుగ్రహించాడండి. కానీ ఈరోజు మనము అత్యధిక విజయము మరి అన్ని విషయాల్లో మరి పొందుకోలేకపోతున్నాము. అంతేకాకుండా ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాల్లో మరి కొన్ని ఆశీర్వాదాలు మనము అనుభవించలేకపోతున్నామండి. మరి దానికి గల కారణం ఏమిటి? నేను ఎక్కడ మిస్ అయ్యాను? నేను ప్రార్థన చేస్తున్నాను కదా, నేను దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నాను కదా, నేను దేవునితో సహవాసం చేస్తున్నాను కదా, మరి నేను ఎక్కడ మిస్ అయ్యాను? నాకు ఈ ఆశీర్వాదము ఎందుకు రావట్లేదు అని మనలో అందరికీ మరి చాలా సందేహాలు ఉంటాయి కదండి. నేను ప్రార్థన చేస్తున్నాను, వాక్యం చదువుతున్నాను, అయినా రావట్లేదని మనందరికీ ఒక సందేహం ఉంటుంది కదండి. మరి ఈరోజు దేవుడు మరి ఆ వాక్య భాగం ద్వారా మనం మన జీవితంలో మనం ఎందుకు బ్లెస్ అవ్వలేకపోతున్నాము, మన జీవితంలో మనం ఎందుకు మరి ముందుకు వెళ్ళలేకపోతున్నాము, విశ్వాస జీవితంలో మనల్ని ఏది ఆపుతుంది అన్న విషయాలపై ఈరోజు దేవుడు మనతో మరి స్పష్టంగా మాట్లాడాలని, నీతో సూటిగా మాట్లాడాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. ఒకసారి యెహోషువ యెహోషువ గ్రంథంలోకి వెళ్దాం. యెహోషువ ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనము, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదు. హల్లెలూయా. చూడండి, దివారాత్రము మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలండి. మరి ఉదయం లేచిన కానించి మరి సాయంత్రము మరి రాత్రి పడుకునే వరకు కూడా మనము దేవుని యొక్క వాక్యాన్ని మరి ధ్యానించాలండి. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తే అంటే మన మార్గాన్ని మనము మరి వర్ధిల్ల చేసుకొని మరి చక్కగా ప్రవర్తించదు. మరి కీర్తనలు ఒకటో అధ్యాయము మరి ఒకటో అధ్యాయంలో ఒక మంచి మాట ఉంటుంది, ఒకసారి చూద్దామా? కీర్తనలు ఒకటో అధ్యాయము రెండో వచనము, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. మూడో వచనము, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయనదంతయు సఫలమగును. హల్లెలూయా. మరి ఈ రెండు వాక్యాలు మనం గమనించినట్లయితే మరి యెహోషువ ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము, మరి కీర్తనలు ఒకటో అధ్యాయము రెండు మూడు వచనాలు మనం గమనించినట్లయితే దివారాత్రము మనం దేవుని వాక్యము ధ్యానిస్తే అంట మన జీవితాల్లో మరి మన జీవితాల్ని మనం వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తిస్తాము. అంతేకాకుండా అతడు చేయనదంతయు సఫలమగునంటండి. హల్లెలూయా. చూడండి, ఈ రెండు వాక్యాలు బట్టి దేవుడు మనతో ఏం మాట్లాడతాడంటే మన జీవితంలో ఒక స్థిరత్వము కలిగి ప్రతిరోజు డే అండ్ నైట్ మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తే మనము అన్ని విషయాల్లో మరి వర్ధిల్లింప చేసుకొని మనం ఏదైతే ప్రయత్నం చేస్తామో వాటన్నిటిలో దేవుడు మనకి మరి విజయం ఇస్తాడండి. మనం ఎప్పుడు మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తాము, ప్రతిరోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రము, రాత్రి కూడా ధ్యానిస్తే ఒక స్థిరత్వం కలిగి మనము జీవించాలండి. ఈరోజు చాలామంది ఒక డెసిషన్ తీసుకుంటారు కదండి, నేను ఈ రోజు నుంచి మరి ప్రార్థన చేస్తాను, అది నాకు వచ్చే వరకు నేను ప్రార్థన చేస్తానని చాలామంది ఒక డెసిషన్ తీసుకుంటారు. అయితే అది కొన్ని రోజులు అయ్యేసరికి మరి అది నెరవేరిపోయేసరికి, అది జరగలేనప్పటికీ మరి ఆ యొక్క ప్రార్థనా జీవితాన్ని మరి ఈరోజు చాలామంది విడిచిపెడుతున్నారు కదండి. మనము స్థిరత్వం కలిగి ప్రార్థన చేస్తే, అందుకే మరి దేవుడు చెప్తాడు కదా, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయాలంటే మనము మరి మన అది పొందుకున్నంత వరకు కూడా మనము ప్రార్థన చేయాలి. ఈరోజు నీవు మరి విసుగక ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవుడు నీకు ఇచ్చాడన్నది మరి ఆ యొక్క వాగ్దానం నిమిత్తము నీవు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా? చాలామంది మరి కొంచెం కాలం చేసి తర్వాత మరి అది నెరవేరు నెరవేరప్పటికీ అది దానిని మరి విడిచిపెట్టేస్తున్నారు. మరి ఈ రోజు నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావా? నీ ప్రార్థనని నువ్వు కొనసాగించే వారిగా ఉన్నావా? లేదంటే నీవు నీ కష్టాలు బట్టి, నీ యొక్క ఇబ్బందులు బట్టి, నీ పరిస్థితులను బట్టి ఆ ప్రార్థనని మరి ఆపేస్తున్నావా? నువ్వు ఎప్పుడైతే స్థిరత్వం కలిగి నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు నీ జీవితంలో మరి గొప్ప కార్యం చేస్తాడు. దివారాత్రం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. మనందరికీ తెలుసు కదండి. ఒక మరి ఎగ్జాంపుల్ నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మరి ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే మరి కుందేలు ఇంకా తాబేలు మరి ఇద్దరు కూడా మరి పరుగు పందెం పెట్టుకుంటాయి కదండి. మన పెద్దలందరూ మనకి ఇది ఎప్పటి నుంచో చెప్తున్న మరి ఎగ్జాంపుల్ కదండి. అయితే ఈ కుందేలు తాబేలు అనుకున్నాయి, ఇదిగో దూరముగా ఉన్న ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుని ఎవరైతే మరి ముందు పట్టుకుంటారో, ఎవరు ముందు టచ్ చేస్తారో మరి వాళ్ళే ఈ యొక్క పోటీకి మరి విన్నర్స్ అని ఆ రెండు కూడా బయలుదేరుతాయండి. అయితే కుందేలు మరి తనకు తెలుసు తాబేలు చాలా నెమ్మదిగా వస్తుంది, నేనైతే చాలా ఫాస్ట్గా వెళ్ళగలను అని చెప్పి మరి కుందేలు మరి ఫాస్ట్గా వెళ్ళి సగం దూరం వెళ్ళి చూశాక మరి వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే మరి ఆ తాబేలు ఎక్కడ కూడా తనకి మరి కనిపించదు. తాబేలు ఇంకా రాలేదు. అయితే కాసేపు నేను రెస్ట్ తీసుకుందాము, తాబేలు ఏ పొద్దున్నకో లేదంటే ఏ రాత్రికో వస్తుంది అని చెప్పేసి కుందేలు మరి ఒక ప్లేస్లో ఆగి మరి రెస్ట్ తీసుకుంటుంది. కానీ తాబేలు అలా కాదండి, తను నెమ్మదిగా వెళ్తుందని తెలుసు, కుందేలు కన్నా తను ఫాస్ట్గా వెళ్ళలేదని తెలుసు. అయినప్పటికీ కంటిన్యూగా మరి తను ఆ యొక్క పోటీలో మరి నడవడానికి ఇష్టపడతా ఉంటుంది. కంటిన్యూగా అలసిపోకుండా మరి తనకి లేట్ అవుతున్నా కానీ కంటిన్యూగా తను మరి మరి పరిగెట్టడం మనం చూస్తాం కదండి. అయితే ఆ తాబేలు ఎప్పుడైతే ఆ కంటిన్యూగా మరి విసుగక ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎక్కడ ఆగకుండా మరి ముందుకు వెళ్ళడం మనం చూస్తాము. అదే ప అదే పోటీలో మరి తాబేలు మరి గెలవడం మనము చూస్తున్నాం కదండి. అయితే ఇక్కడ తాబేలు ఎందువల్ల గెలిచిందంటే తన యొక్క స్థిరత్వం కలిగి, అంటే తన యొక్క కంటిన్యూగా మరి తను అలసిపోకుండా మరి విశ్వాసంతో మరి ముందుకు వెళ్ళింది కండి. మనం కూడా మన జీవితంలో మరి ఈ ప్రతి పోరాటంలో, ప్రతి ప్రార్థన అంశంలో ప్రతిరోజు కూడా మనము మరి ప్రార్థించే వారిలా ఉండాలి. ప్రతిరోజు మనము దేవుని యందు విశ్వాసం ఉంచే వారిలా ఉండాలి. మరి ఈరోజు మనలో చాలామంది మరి కుందేలు వలె జీవిస్తున్నారు కదండి. ఎందుకంటే నేను దేవుని కొరకు మరి పోరాడతాను, దేవుని కొరకు నేను నిలబడతానని మొదట్లో మంచి ఒక నిర్ణయం తీసుకొని మరి కొంతకాలం అయ్యేసరికి మనకున్న పరిస్థితులను బట్టి, ఇబ్బందులను బట్టి మరి కుందేలు వలె ఆగిపోతున్నామేమో. మరి దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. మనము అలయక నిత్యము మరి పరిగెట్టేవారుగా ఉండాలండి. మరి మొదటి యోహాను మరి రెండో అధ్యాయంలో ఒక చక్కటి మాట ఉంటది, ఒకసారి మనం చూద్దామా? రెండో అధ్యాయం పదిహేడు వచనము, లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి గాని దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడండి. చూడండి, లోకము గతించిపోద్ది, దాని ఆశ గతించిపోద్ది, కానీ నీవు దేవుని చిత్తాన్ని చేసినట్లయితే నువ్వు నిరంతరం దీవిస్తావు. దేవుడు నీకు ప్రతి ఆశీర్వాదము ఈ రోజు నీకు ఇవ్వడానికి మరి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా స్థిరత్వం కలిగి జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీకు నిజమే, నీ ప్రార్థనకు జవాబు రాకపోవచ్చు, ఎప్పటి నుంచో నువ్వు ప్రార్థన చేయొచ్చు, అయినప్పటికీ నీవు విసుకక నిత్యము, అందుకే దేవుని వాక్యం చెప్తుంది కదా, మెలకువగా ఉండి ప్రార్థన చేయడం. మనం ఎల్ల వేళలా కూడా ఎలాంటి పరిస్థితులైనా కానీ మనము ఒక స్థిరత్వం కలిగి జీవిస్తే దేవుడు నీ జీవితంలో మరి గొప్ప కార్యాలు చేస్తున్నాడండి. మరి దేవుని వాగ్దానాలు అన్నీ కూడా అవును అని బైబిల్లో మరి సెలవిస్తుంది కదండి. ప్రతి వాగ్దానము దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనము ఈ రోజు నుంచి ప్రతి విషయంలో కూడా మరి స్థిరత్వం కలిగి జీవించాలని దేవుడు కోరుకున్నాడండి. ఎప్పుడైతే నీవు ఈ స్థిరత్వం కలిగి జీవిస్తావో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడండి. మరి మనం దావీదుని గమనించినట్లయితే మరి దావీదు డైరెక్ట్గా మరి గొలియాతు దగ్గరికి వెళ్ళలేదండి. దావీదు ముందుగా మరి ఆ యొక్క అడవిలో ఎలుగుబంటిని చూశాడండి. ఎలుగుబంటిని చంపాడు, తర్వాత సింహాన్ని చంపాడు. ఆ తర్వాత దేవుడు దావీదుని మరి గొలియాతుని ఎదుర్కోవడానికి మరి శక్తిని ఇచ్చాడండి. చూడండి, ఇది ఒక్క రోజులో అయిపోయేది కాదండి. మరి దావీదు ఒక్క రోజులోనే వెళ్ళి గొలియాతుని కొట్టలేదండి. మరి దానికి ముందు అంతా దావీదుని దేవుడు మరి ప్రిపేర్ చేశాడండి. మొట్టమొదటిగా మరి ఆ యొక్క సింహాన్ని చంపేయడం, తర్వాత ఆ ఎలుగుబంటిని మరి చంపిన తర్వాత దేవుడు ఆ యొక్క యుద్ధ భూమిలో మరి పెట్టాడండి. మరి మనం కూడా మరి డైరెక్ట్గా వెంటనే మనకి ఏదైనా మరి జవాబు రాకపోవచ్చు, కానీ నువ్వు మానక కంటిన్యూగా నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడండి. మరి దావీదుకి మరి విజయం ఇచ్చిన దేవుడు మరి ఈరోజు నీకు కూడా విజయం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి మనం చేయాల్సింది మన జీవితంలో మన ప్రార్థన జీవితాన్ని మరి విడిచిపెట్టకూడదండి. విశ్వాస జీవితాన్ని మనము విడిచిపెట్టకూడదు. ఆలస్యమైనది చేసినా కానీ దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడండి. అబ్రహామును మనం గమనించినట్లయితే దేవుడు వాగ్దానం చేసినప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మరి వాగ్దానం చేస్తాడు. అది నెరవేరేసరికి మరి వంద సంవత్సరాలు అవుతుంది కండి. కానీ అబ్రహాము దేవా నువ్వు నాకు ఇస్తావా ఇవ్వవా అని ఒక అవిశ్వాసాన్ని చూపించలేదండి. దేవుడు వాగ్దానం చేస్తాడంటే దాన్ని నాకు ఖచ్చితంగా ఇస్తాడని నమ్మి ఆ యొక్క దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి దేవుని మహిమపరిచే బిడ్డలుగా ఉన్నాడండి. మరి ఈరోజు మరి నీవు కూడా నీవు అబ్రహాము వలె నువ్వు ప్రార్థన చేస్తున్నావా? మరి దావీదు వలె మానక నీవు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావా? ఎప్పుడైతే నువ్వు అలా చేస్తావో దేవుడు నీకు గొప్ప విజయాన్ని ఇవ్వడానికి ఉన్నాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితి అయినా ఈ యొక్క స్థిరత్వాన్ని విడిచిపెట్టకుండా దేవునిలో కంటిన్యూగా అన్ని వేళలా నీ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తే దేవుడు నీ జీవితంలో మరి గొప్ప కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. మరి ఈ కొద్ది మాటలు బట్టి మనం ప్రార్థన చేసుకుందామా? అందరూ తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవిద్దామా? యేసయ్యా నీకు వందనాలు ప్రభువా.
ఇదిగో అవునయ్యా, నేను అనేక విషయంలో మరి నేను తప్పిపోతున్నానేమో ప్రభువా, మరి ఈరోజు ఈ వాక్యం ద్వారా ఒక స్థిరత్వం కలిగి జీవిస్తే ఇదిగో ప్రభువా నేను ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటానన్నా ప్రభువా. ఇదిగో అతడు చేయనిదంతయు సఫలము చేస్తానన్నా ప్రభువా. ఇదిగో ఈరోజు ఈ వాక్యం ఎవరెవరైతే విన్నారో ప్రభువా, వారి జీవితాల్లో ప్రభువా నైనా ఎక్కడెక్కడ ఆగిపోయానైనా మరలా వారికి రీస్టార్ట్ చేయండి ప్రభువా. మరలా వారికి నూతన ప్రారంభం దయచేయండి ప్రభువా. వారి జీవితంలో వారి నైనా గొప్ప కార్యాలు నైనా చేయడానికి సహాయం చేయండి ప్రభువా. అంతేకాకుండా ప్రభువా నైనా వారి జీవితంలో నైనా స్థిరత్వంగా జీవించి ప్రభువా అనేకులను నీ వైపు నడిచే కృపను వారికి దయచేయండి ప్రభువా. నిజమే, వారి ప్రార్థన ఆలస్యం అవ్వచ్చు కానీ ప్రభువా వారు నాయనేసియా మరి నాయన నీ సన్నిధిలో నాయన నిరంతరము ప్రార్థించే వారిలాగా, నిరంతరము నీ యందు విశ్వాసం ఉంచేలాగా వారందరినీ ఉంచి మరి వారిని గొప్పగా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి విస్తరింపు చేయను గాక. ఆమెన్.